Education here at Sun can be an excellent choice for any students.
Rangaswamy
Sir,
నీ కొడుకు ఇంకా ఎందుకు రాలేదు? భయపడ్డాడా?
వాడు భయపడ్డం ఎంతవరకు నేను చూడలేదు.
మరి ఏ ఇంకా రాలేదు?
వస్తాడు. వాడు చెప్పడు, చెప్తే చేస్తాడు. వచ్చేశాడు.
ఏ మాణిక్యం, బాగున్నావా?
Basha, Manik Basha.
ఆ yes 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 Manik Basha. ఏంటి విషయం తమ్ముడు? నాతో ఏదో మాట్లాడాలన్నావట, ఏమైనా సహాయం కావాలా? చెప్పు, ఏం కావాలన్నా చేస్తా. నువ్వు మా రంగస్వామి కొడుకువే కదా, చెప్పు.
రే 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 రే, ఇదిగో చూడు, నీకు నాకే యుద్ధం, ఈ బాషాకి యాంటోనికి యుద్ధం. నువ్వు చావాలి లేదా నే చావాలి, నీ వాళ్ళు చావాలి లేదా నా వాళ్ళు చావాలి. ప్రజలు కాదు, అమాయక ప్రజలు కాదు. ఇప్పుడు తెలిసిపోయింది, నువ్వు పిరికి వెతవ్వి. ఓ పిరికి వాడితో యుద్ధం చేయడం నాకు నచ్చదు. ఈ బాషాకి, మాణిక్ బాషాకి నచ్చదు. ముగిస్తాను, ముగిస్తాను. ఇంకా ఇంకా ఏడే రోజుల్లో నీ కథ ముగిస్తాను.
రేయ్, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు నాన్న, ఓ దుర్మార్గుడితో నిజం మాట్లాడుతున్నా.
ఆ చిన్న పిల్లోడు పాప మాణిక్ బాషా, నువ్వు వృత్తికే కొత్త చెంటోడివి. ఏమన్నావు? ఏడే రోజుల్లో నన్ను ఫినిష్ చేస్తావా? ఇంకో ఏడు సెకండ్లో నేను నిన్ను ఫినిష్ చేస్తా. అర్థం కాలేదా? అటు చూడు.
అటు చూడు బే.
Basha, Manik Basha. రే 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 రే, ఒకటి చెప్తాను గుర్తుంచుకో. మంచివాడు మొదట కష్టపడచ్చు, కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడచ్చు, కానీ ఓడిపోతాడు.
basha చూడు basha చూడు, ఉక్కు వంటి గుండె చూడు, ఉప్పెనంటి మనిషి చూడు, రగులుతున్న అగ్నినగం పగల పొగల సెగలు చూడు, గుండాలకు దాదాలకు basha సింహ స్వప్నం చూడు, న్యాయం కోసం దేవుడికైనా ఎదురు తిరుగు ధైర్యం చూడరా. ఈ భాషకింక దేశంలోనే ఎదురు లేదురా, ఈ భాషకింక దేశంలోనే ఎదురు లేదురా.
రంగస్వామి, ఆనాడే నీ కొడుకుని ఖతం చేసి ఉంటే ఈనాడు అంటూ నీ ముందు ఎవరు నిలబడి మాట్లాడేవారు కాదు. భాష అడ్డు వచ్చింది కదా, ఇప్పుడు అదో మనకు యమ భాష అయిపోతుంది. తెంచేస్తాను చూస్తుంటూ.
Please sir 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 please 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 sir please, చివరిసారిగా ఒక్క అవకాశం అంటే నేను వాడితో మాట్లాడతాను. Please please.
సరిపో, లుక్, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. చూస్తాను. పో పో.
మన బిడ్డ గురించి మీకు తెలుసు. ఏది మంచిదని తోస్తే అదే చేస్తాడు. వాడు తప్పు చేయడం ఇంతవరకు మనం ఎవరూ చూడలేదు. ఆంటోనీ దగ్గర మీరు పని చేయడం మాణిక్యానికి మొదటి నుంచి ఇష్టం లేదు. ఇవన్నీ తమ్ముడికి చెల్లెలికి తెలియకూడదనే కదా వాళ్ళని వేరే ఊళ్ళో హాస్టల్లో చేర్పించి వాడి సొమ్ముతోనే చదివిస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో మాణిక్యం యాంటనీకి ఎదురు తిరిగాడు అన్నది మీకే తెలుసు. ఆ పరిస్థితిలో మీరున్నా కూడా అలాగే చేస్తారు. మాణిక్యం బాషాగా మారినప్పటి నుంచి ఈ ఇంటి గడపలో కూడా వాడు కాలు పెట్టకూడదని చెప్పారు. వాడి మనసు ఎంత కుమిలిపోయి ఉంటుందో మీరే ఆలోచించండి.
రేపు మాణిక్యం ఇంట్లోనే ఉంటాడుగా?
రేపు శుక్రవారం. ముందుగా అన్వర్ సమాధికి వెళ్ళి తర్వాత ఇంటికి వెళ్తాడు.
అన్వర్ నన్ను మాత్రం ఒంటరిగా పోరాడమని చెప్పి నువ్విక్కడ ప్రశాంతంగా నిద్రపోతున్నావు. జరిగిందంతా ఓ కలగా అనిపిస్తోంది.
చిన్నప్పటి నుంచి ఒకటిగా పెరిగారు, ఒకటిగా బతికారు. వాళ్ళిద్దరి స్నేహం చూసి ఊరే సంతోషించింది. ప్రశాంతంగా ఉన్న వాళ్ళ జీవితంలోకి ఆంటోనీ అనే దుర్మార్గుడు ప్రవేశించాడు. వేలాది మంది పేదలున్న ఆ ఏరియాలో అందరినీ భయపెట్టి ఖాళీ చేయమన్నాడు. పాపం ఆ పేద ప్రజలు ఎక్కడికి వెళ్లాలో తెలియక ఖాళీ చేయలేకపోయారు. ఆంటోనీ గొడవ ప్రారంభించాడు. అది భరించలేక అన్వర్ ఎదురు తిరిగినప్పుడల్లా మాణిక్యం అతన్ని శాంతపరిచేవాడు. చట్ట ప్రకారం ప్రొసీడ్ అవుదామని మాణిక్యం చెప్పేవాడు. దాని మీద అన్వర్కి నమ్మకం లేదు. మాణిక్యం వెళ్లి పోలీసులకు రిపోర్ట్ ఇచ్చాడు. దాన్ని వాళ్ళు చూడకుండానే చింపి పారేశారు. మంత్రి గారిని కలవడానికి వెళ్లారు. ఏమిటి ఎందుకు అని తెలుసుకోవడానికి వాళ్ళు ప్రయత్నించలేదు. అందరూ ఆంటోనీ గుప్పిట్లో ఉన్న వాళ్లే, వాడిదే రాజ్యం. చివరిగా ఓ రోజు ఆంటోనీ ఆ ఏరియాకి వచ్చాడు. వెంటనే స్థలం ఖాళీ చేయకపోతే షూట్ చేస్తానని బెదిరించాడు. వాడి తుపాకీ గుండుకు భయపడి అందరూ బెదిరి పారిపోయినప్పుడు వాళ్ళిద్దరూ మాత్రమే ధైర్యంగా నిలబడ్డారు. ఆ రోజే వాళ్ళిద్దరిని షూట్ చేసి పారేసి ఉండేవాడు. మాణిక్యం నాన్న వాడి కాళ్ళ మీద పడ్డం వల్ల వాళ్ళిద్దరిని ప్రాణాలతో వదిలేశాడు.
ఆంటోనీ రావడానికి ముందు ఊరి జనమంతా మన వెంటే ఉన్నారుగా. వాడు తుపాకీ చూపించగానే అందరూ భయపడి పారిపోయారే.
ఎందుకు పారిపోయారంటావు? చట్టం, పోలీసులు, ధనబలం, జనబలం, రాజకీయ బలం అన్ని వాడి గుప్పిట్లోనే పెట్టుకున్నాడు. మనం ఆంటోనీని ఓడించాలంటే అందుకు ఒక్కటే మార్గం ఉంది.
ఏమిటా మార్గం?
వాడి రూట్లోనే వెళ్ళి వాడిని కొట్టాలి.
అంటే మనము ఆంటోనీలాగా దుర్మార్గులం కావాలా?
ఒక దుర్మార్గుడి బారి నుంచి అమాయక ప్రజల్ని కాపాడేవాడు ఎవడు దుర్మార్గుడు అనిపించుకోడు. ఎలా పోరాడుతున్నావు అన్నది ముఖ్యం కాదు మాణిక్యం, ఎందుకోసం పోరాడుతున్నాం, ఎవరి కోసం పోరాడుతున్నాం అన్నదే ముఖ్యం. ఈ పోరాటంలో మన ఇద్దరిలో ఎవరికైనా ఏదైనా జరి
అరే ఏమిటనువారు, ఏమిటా మాటలు? చిన్నప్పటి నుంచి ఒకటిగా పెరిగాం, ఒకటిగా బ్రతికాం, చచ్చినా ఒకటిగా చద్దాం.
మాట వరుసకన్నాను. అలా నాకేదన్నా జరిగితే నువ్వు ఈ పోరాటం సాగించాలి. రేపు ఈ అన్వర్ basha నీ వెంట లేకపోయినా ఆ ఖుదా ఎప్పుడు నీ వెంటే ఉంటాడు.
ఈ basha నా వెంట ఉంటాడు, ఆ ఖుదా నా వెంట ఉంటాడు.
ఊళ్ళో జనం అంతా పారిపోతుంటే ఈ ఇద్దరు మాత్రం రొమ్ము విరుచుకొని నిల్చున్నారు. పెద్ద మగాళ్ళు అనుకుంటున్నారు. అక్కడే షూట్ చేసి పారేసేవాడు. ఏదో నా కొడుకని మన వాడిని వదిలేశాడు.
అంటే అన్వర్
అంతే.
అన్వర్, అన్వర్, అన్వర్!
అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదన్ రసూలుల్లాహ్. అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహ్.
పాపం అన్వర్ భాయిని అన్యాయంగా చంపేశారే.
అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహ్.
అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదన్ రసూలుల్లాహ్.
किसने मारा? मैं पूछ रहा हूं, किसने मारा इसे?
मैंने मारा।
मैंने मारा। నేనే చంపాను.
మాణిక్ నహి, basha, Manik basha.